జూనియర్ అభిమానులకు ఓ శుభవార్త అందనుంది. జూనియర్ నటిస్తున్న జై లవకుశ చిత్రం తర్వాత తదుపరి చిత్రం త్రివిక్రమ్ దర్శకత్వంలో రానుంది. ఈ సినిమాకు కథను కూడా రెడీ చేశాడట త్రివిక్రమ్. ప్రస్తుతం పవర్ స్టార్ హీరోగా చేస్తున్న సినిమా పూర్తయిన వెంటనే జూనియర్ తో సినిమా చేయబోతున్నాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఈ సినిమాకు నిర్మాత కూడా మారడం లేదు. పవన్ కళ్యాణ్ తో సినిమా నిర్మిస్తున్న రాధాకృష్ణే ఈ సినిమాకు కూడా నిర్మాతట. ఒకే బ్యానర్ లో త్రివిక్రమ్ వరుసగా రెండు సినిమాలు చేయబోతున్నాడు. జై లవకుశలో మూడు షేడ్స్ ఉన్న పాత్రలు నటిస్తుండడం వల్ల కొంచెం ఆలస్యం అయ్యేలా కనిపిస్తోంది. ఈ సినిమా అక్టోబర్ లో విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది. నవంబర్ నుండి త్రివిక్రమ్ కాంబినేషన్ లో జూనియర్ నటించబోతున్నాడు. ఎన్నాళ్ల నుండో జూనియర్ అభిమానులు ఈ కాంబినేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. విభిన్న నేపథ్యం ఉన్న కథను రెడీ చేసుకున్న త్రివిక్రమ్ కూడా జూనియర్ కు ఓ మంచి హిట్ ఇవ్వాలన్న తాపత్రయంలో ఉన్నాడట. ఈ సినిమా వచ్చే సంవత్సరం ఏప్రిల్లో విడుదలయ్యే అవకాశం ఉందంటున్నారు. జూనియర్ అభిమానులు ఈ సంవత్సరం మొత్తం మీద జై లవకుశ మాత్రమే చూడగలరు. ఇది అభిమానులకు కొంచెం నిరాశపరిచే విషయమే. అందుకే జూనియర్ వేగం పెంచి సంవత్సరానికి మూడు సినిమాలు విడుదలయ్యేలా ప్లాన్ చేసుకోవాలని జూనియర్ అభిమానులు కోరుకుంటున్నారు.